Sanskriti Vidyalaya high school nursery to 10th class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell 9666681749, 9492522227.
Intermediate advance supplementary పరీక్షా ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులతో శ్రీ వివేకానంద విద్యా సంస్థలు విద్యార్థినులు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడంతో కళాశాల నందు కేక్ కట్ చేసి విద్యార్థులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కళాశాల కరెస్పాండెంట్ ఎలగాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బైపీసీ విభాగంలో ఎండి తహిరా ఫాతిమా 440 మార్కులు గాను 437 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయి ప్రథమ స్థానం సాధించినట్లు తెలిపారు. అదేవిధంగా ఎంపీసీ విభాగంలో బి నందిని 470 మార్కులు గాను 462 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో మూడో స్థానం సాధించినట్లు తెలిపారు. అదేవిధంగా మరికొంతమంది విద్యార్థులకు రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించినట్లు ఆయన మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ కేవీ రమణారెడ్డి, పాఠశాల విద్యార్థులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మొహమ్మద్ తాహిరా ఫాతిమా. నేను స్టేట్ ర్యాంక్ సాధించినందుకు చాలా ఆనందంగా ఉంది. మా college director sir, producer sir and management నాకు ఎంతో సపోర్ట్ చేశారు. మా పేరెంట్స్ కూడా నన్ను సపోర్ట్ చేశారు. అందుకే ఈ స్టేట్ ఫస్ట్ సాధించగలిగాను. Thank you.
నేను శ్రీ వివేకానంద జూనియర్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. నేను ఇన్ని మార్కులు తెచ్చుకోవడానికి కారణం మా టీచర్స్, మా ప్రొడ్యూసర్ సార్, మా డైరెక్టర్ సార్ అందరూ నాకెంతో హెల్ప్ చేశారు. అలాగే మా పేరెంట్స్ చాలా కష్టపడ్డారు. Thank you so much for everyone.
పేరు మారియా బుష్రా. ఈ కాలేజ్లో చదివి ఇన్ని మార్కులు వచ్చినందుకు ఈ కాలేజ్ మేనేజ్మెంట్కి, మా పేరెంట్స్కి అందరికీ చాలా thanks.
Andhra Pradesh ప్రభుత్వం విడుదల చేసినటువంటి అడ్వాన్స్ సప్లిమెంటరీ ఇంటర్మీడియట్ ఫలితాలలో పొదిలిలోని శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల రాష్ట్ర స్థాయిలో బైపీసీలో ప్రథమ స్థానంలో నిలవడం అనేది మా కళాశాల గర్వకారణం. ఎందుకంటే కళాశాల పెట్టిన దగ్గర నుంచి ఈ రోజుటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ రెండో సంవత్సరంలో బైపీసీలో 1000కి 988 మార్కులు, పొదిలిలో ఇప్పటి వరకు కూడా సాధించినటువంటి మార్కులు బైపీసీలో సాధించడం జరిగింది. అలాగే చరిత్రను తిరగరాస్తూ పొదిలి చరిత్రను బైపీసీలో తాహేరా ఫాతిమా 440 మార్కులకు 437 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానాన్ని శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల సొంతం చేసుకోవడం అనేది మా అందరికీ, మా కళాశాల అధ్యాపకులకు, ప్రిన్సిపాల్స్కు, అధ్యాపకేతర బృందానికి చాలా గర్వకారణంగా ఉంది. దానిలో భాగంగా ఈరోజు తాహేరా ఫాతిమా వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ నాన్నగారు నాకు ఒకే మాట చెప్పాడు, సార్ మా పాప మీ కళాశాలను రాష్ట్ర స్థాయి ర్యాంకుతో నిలబెడుతుంది, నిలబెట్టి తీరుతుందని నాకు మా కళాశాలలో చేర్చిన రోజే మాట ఇవ్వడం జరిగింది. కానీ ఆ మాట ప్రకారము ఆమె మొన్న జరిగినటువంటి మార్చి ఎగ్జామ్స్లోనే రావాల్సింది, కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల కొంత మిస్ అయితే లేదు నేను సాధించి తీరుతానని అడ్వాన్స్ సప్లిమెంటరీ ఫలితాల్లో రాష్ట్ర స్థాయి మొదటి ర్యాంకుని నిలబెట్టడం అనేది తాహేరాను ఈ సందర్భంగా యాజమాన్యం తరపున వారి తల్లిదండ్రులను, మా విద్యార్థిని అందరినీ మరొక్కసారి అభినందిస్తూ, అవే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎంపీసీలో ఒక సాధారణమైనటువంటి విద్యార్థి, ఎక్కడో ఒక గవర్నమెంట్ కళాశాలలో చదివినటువంటి విద్యార్థి, మా విద్యార్థి దాదాపు 550 540 మార్కులు 10th క్లాస్లో వస్తే ఈరోజు ఎంపీసీలో 470కి 465 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంకును ఎంపీసీలో కూడా కైవసం చేసుకోవడం జరిగింది. అలాగే మా ఇంకొక ఆనిముత్యం బైపీసీలో మా అమ్మాయి బుస్రా 440కి 433 మార్కులు కూడా సాధించడం జరిగింది. అంటే ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే శ్రీ వివేకానంద విద్యా సంస్థలు జూనియర్ కళాశాలలో 437, 433 బైపీసీ, అలాగే ఎంపీసీలో 470కి 465, 462, 461, 460 ఇట్లా మరెన్నో మార్కులను శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల కైవసం చేసుకోవడము చాలా సంతోషంగా ఉంది మాకు యాజమాన్యంగా. అలాగే ఈ సందర్భంగా ఆ విద్యార్థులందరినీ అభినందిస్తూ మా కళాశాల ప్రిన్సిపాల్స్ను, అలాగే డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ భవనం శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ కుమార్ సార్ని, అధ్యాపకేతర బృందాన్ని, వారి కృషి ఫలితమే ఈరోజు ఈ ర్యాంకులు రావడం అనేది కళాశాల యాజమాన్యం తరపున ఇద్దరు ప్రిన్సిపాల్స్ను కూడా, కళాశాల అధ్యాపకులందరినీ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ, ఇదే పరంపర రాబోయే విద్యా సంవత్సరాల్లో కూడా కొనసాగిస్తామని, ఇంకా మరెన్నో ర్యాంకులు సాధించడానికి ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు మంచి ఉన్నతమైనటువంటి ఉజ్వల భవిష్యత్తును కల్పించాలి, ఉజ్వలమైనటువంటి ర్యాంకులు సాధించాలి. ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులకు మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో శ్రీ వివేకానంద విద్యా సంస్థలు ఇక్కడ స్థాపించడం జరిగింది. ఆ విద్యా సంస్థల ద్వారా జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల, ఇంకా మాకు అన్ని కళాశాలలో బీఎస్సీ నర్సింగ్ కళాశాల ఉంది, బీఈడి, వీటన్నిటి ద్వారా ఈ ప్రాంత విద్యార్థులకు మెరుగైనటువంటి విద్యను అందించడానికి మేము ఇక్కడ కంకణబద్దులై ఉన్నామని మీ పాత్రికేయుల యొక్క సహకారంతో వారి యొక్క ఎప్పుడు ఆశీస్సులు కూడా మాకు అందరికీ పాత్రికేయుల యొక్క ఆశీస్సులు, మా దగ్గర చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా శ్రీ వివేకానంద విద్యా సంస్థల మీద వారి ఆశీస్సులతోటి ముందుకెళ్తామని, మా అధ్యాపకుల యొక్క ఆశీస్సులతోటి మేము ముందుకెళ్తామని, ఏదైనా చిన్న చిన్న లోపాలుంటే వాటిని కూడా సరిదిద్దుకొని రాబోయే రోజులలో మరిన్ని ర్యాంకులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే నిన్న ప్రకటించినటువంటి ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిపోయినటువంటి విద్యార్థులకు రాష్ట్ర స్థాయిలో ప్రతిభా అవార్డులు కూడా ప్రకటించడం జరిగింది. ఆ ప్రతిభా అవార్డులలో మన కళాశాలకు శ్రీ వివేకానంద జూనియర్ కళాశాల విద్యార్థి అయినటువంటి 1000కి 988 మార్కులు సాధించినటువంటి ఎంపీసీ ముస్కాన్ అనే అమ్మాయికి 20,000 రూపాయల పారితోషికము ప్రభుత్వం గవర్నమెంటు ప్రకటించడం జరిగింది. ఆ ప్రతిభా అవార్డును రేపు ఉదయం 9 గంటలకు కలెక్టర్ గారి చేతుల మీదుగా అందుకోవడం జరుగుతుంది. అది కూడా ఒక శుభ సందర్భమని మా కళాశాలకు ఇటువంటి ఆనిముత్యాలు ఉండడం మా కళాశాల గర్వంగా చెప్పుకుంటూ వారి తల్లిదండ్రులను, ఆ విద్యార్థిని ముస్కాన్ను కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, అలాగే బైపీసీలో కూడా 1000కి 988 ఇప్పటి వరకు podili చరిత్రలో రానటువంటి మార్కులు బైపీసీలో కూడా సాధించామని మరొక్కసారి బైపీసీ విద్యార్థిని కూడా అభినందనలు తెలియజేస్తూ, మధురాగిని వారిని వారి తల్లిదండ్రులను అందరినీ కూడా తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తూ, మాకు పిలవంగానే ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులకు కూడా మరొక్కసారి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ చూడండి సార్ ఒకసారి. Okay okay.